మీరు చూస్తున్నారు Telangana Samachar. పదిహేడు పది రెండు సున్నా రెండు ఐదు గంగాధర్లోని జిల్లా పరిషత్ హై స్కూల్లో శుక్రవారం సభ కార్యక్రమం శ్రీమతి పమేలా సత్పతి జిల్లా కలెక్టర్ గారు.
ఈరోజు మనము పోషణ్ అంశాల గురించి చాలా వరకు మాట్లాడడం జరిగింది. క్లుప్తంగా సార్, శుక్రవారం సభ కూడా అంటే పోషణ్ మాస్ అనేది రాష్ట్ర స్థాయిలో ఒక నెల అంటే సెప్టెంబర్ నెల, సెప్టెంబర్ టు అక్టోబర్ నెల దాదాపు చేయడం జరుగుతుంది. కానీ మన జిల్లాలో మనం శుక్రవారం సభ పేరుతో ప్రతి శుక్రవారం ప్రతి అంగన్వాడీ దానికి లింకప్ అయిన sub centre, P H C sub centre, P H C, primary school and Z P H S ఈ అన్ని అంశాలు మనము మానిటర్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా మనకి అంగన్వాడీ స్థాయిలో ఆ ఊరికి జనాభా ఎంత ఉంది, ఎన్ని డెలివరీస్ అయింది, ఎంతమంది అరవై దాటిన వాళ్ళు ఉన్నారు, ఎంతమందికి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ సమస్యలు ఉంటుంది, ఎంతమంది డయాబెటీస్ గోళీలు తింటున్నారు, హైపర్ టెన్షన్ గోళీలు తింటున్నారు, ఎంతమందికి నార్మల్ డెలివరీ అయింది, ఎక్కడ అయింది, ప్రభుత్వం పిహెచ్సిలో అయిందా, ఎంసీహెచ్లో అయిందా, లేకపోతే ప్రైవేట్ ఆసుపత్రిలో అయింది. ఆ తర్వాత కిషోర్ బాలికలు పదమూడు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏమైనా సమస్య ఉందా, రక్తహీనత ఉందా, ఏ విధంగా ఉంటే దానికి ఎలా దాటి మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి. తర్వాత చిన్న పిల్లలకి వచ్చేసరికి జీరో టు సిక్స్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి దాంట్లో మాల్ న్యూట్రిషన్ అంశం అంటే లోపపోషణాలు, సివియర్ మాల్ న్యూట్రిషన్ ఉండొచ్చు, wasting, stunting, moderate malnutrition ఇలాంటి అంశాలు మనము మానిటర్ చేస్తున్నాము. ఆ తర్వాత జీరో టు సిక్స్ ఇయర్స్లో ప్రభుత్వం ఉద్దేశం మేరకు ప్రతి పిల్లవాడు కూడా మనకి అంగన్వాడీ ప్రీ ప్రైమరీ స్కూల్లో చేరుకుంటూ ఉండాలి అని మన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మీల్స్ అంటే ప్రతి అంగన్వాడీ కేంద్రంలో తల్లిలకి కానీ తర్వాత పిల్లలకి గుడ్డు, పాలు, బాలామృతం ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి వస్తూ ఉంటుంది. ఆ ఇలాంటి సౌకర్యాలు ఉన్నది అని కూడా చాలా మందికి తెలియదు కాబట్టి ఇలాంటి సభ ద్వారా మనం తెలియచేస్తున్నాము. గతంలో ఏదో ఒక అపోహలు ఉండేది, అంటే పేద కుటుంబం ఉంటేనే మాత్రమే అంగన్వాడీకి రావాలి, పేద కుటుంబం ఉంటేనే మాత్రం ప్రైమరీ స్కూల్ అంటే ప్రభుత్వ ప్రైమరీ స్కూల్లో కానీ ఆసుపత్రికి వెళ్ళాలి అనేది. కానీ ఇప్పుడు మనం చూస్తే చాలా వాటికి మంచి సౌకర్యాలు కానీ శిక్షలు ఉన్నది కాబట్టి అన్ని వర్గాల నుంచి కూడా మనం చూస్తున్నాము, తల్లిలు చైతన్యం తీసుకుంటూ వాళ్ళ పిల్లలకి మన దగ్గర చేరుకునే విధంగా చేస్తున్నారు.
పోషణ మాసం సందర్భంగా మన గంగాధరలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న సిడిపిఓ గారు, అంగన్వాడీ సూపర్వైజర్ గారు, లకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
కరీంనగర్ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ బాలికల అభివృద్ధికి, స్త్రీల అభివృద్ధికి సంబంధించి ముఖ్యంగా మన కరీంనగర్ జిల్లాలో మన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారి ఆధ్వర్యంలో ఈ పోషణ కార్యక్రమం శుక్రవారం సభ గత రెండు సంవత్సరాల నుంచి ఎంతో ఉత్సాహంగా జరుగుతుంది. చాలామంది మహిళలు కూడా ఇందులో పాల్గొంటున్నారు. చాలామంది మహిళలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు వాళ్ళ పని ఒత్తిడితోటి, కుటుంబ ఒత్తిడితోటి ఎంతసేపు మా కుటుంబంలో మా పిల్లలు బాగుండాలి, భర్త బాగుండాలి, ఇంట్లో పెద్దలందరూ బాగుండాలని చెప్పి వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేస్తారు. వాళ్ళ ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వరు. చాలామంది మహిళలు చూసినా ఎంతసేపు కుటుంబ పోషణకే ఎక్కువ సమయం ఇస్తారు. కానీ మా ఆరోగ్యం ఏమవుతుంది, మేము కనీసం డాక్టర్ చూపించుకోవాలి, హాస్పిటల్కి వెళ్ళాలని కూడా ఆ పని ఒత్తిడిలో భాగంగా చాలామంది వాటి అందరికి దూరంగా ఉంటారు. దానివల్ల తెలియకుండానే అనేక సమస్యలు, అనేక వ్యాధులు వాళ్ళలో మనం వచ్చే అవకాశం ఉంటుంది. చాలా ఎట్లా అంటే కొన్ని లాస్ట్ స్టేజ్ వచ్చేంత వరకు మనకు తెలిసేంతలోపే జరగరాని నష్టం కూడా జరిగే సందర్భాలు మనం చాలా చూస్తున్నాం. కానీ మన కలెక్టర్ గారు ఇట్లాంటి జరగకూడదు, పిల్లలకు పౌష్టికాహారం ఇవ్వాలి, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఇవ్వాలి, మహిళలకు పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పి ఒక వినూత్న కార్యక్రమం మన కలెక్టర్ గారు ఏది చేసినా కూడా ఒక మానవతా దృక్పథంతో ముఖ్యంగా మన ఆరోగ్య ప్రమాణాలు మెరుగుపడాలి, జీవన ప్రమాణాలు మెరుగుపడాలి అని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచిస్తుంటాడు. ప్రభుత్వం అందించే పథకాలతో పాటు అసలు నిజానికి కూడా కలెక్టర్లకి ఈ కార్యక్రమాలు అవసరం లేదు, వాళ్ళు ఎంతసేపు ప్రభుత్వం చెప్పే కార్యక్రమాలు చేస్తే సరిపోతుంటుంది. కానీ ఒక కలెక్టర్గా కాకుండా ఒక మాతృమూర్తిలాగా చాలా కార్యక్రమాలు ఇనిషియేట్ తీసుకొని చేస్తున్న మన జిల్లా కలెక్టర్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇలా మరీ ముఖ్యంగా బుధవారం బోధన స్కూల్ సంబంధించి కదా, బుధవారం బోధన కానీ శుక్రవారం సభ కానీ ఇట్లాంటి నిజంగా ఏ జిల్లాలో కూడా మనకు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా మనం చూస్తున్నాం. మనం ఒక ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లాలో ఇటువంటి వినూత్న కార్యక్రమాలు చూస్తుంటాం. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కానీ, ప్రభుత్వ హాస్పిటల్ ఆసుపత్రులు బలోపేతం కావాలని నిరంతరం తపన పడుతున్నారు. ముఖ్యంగా మహిళల కోసం, విద్యార్థుల కోసం ఎంతో శ్రమించి ఇటీవల కాలంలో ఈ బదిరులకు సంబంధించి వాళ్ళలో ఒక ఆత్మస్థైర్యం నింపాలి, ఒక ఆత్మవిశ్వాసం నింపాలని చెప్పి వాళ్ళకి స్వయంగా ఒక సాంగ్ క్రియేట్ చేసి వారితో పాటు అడిషనల్ కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ వాళ్ళలో గొప్ప ఆత్మవిశ్వాసం నింపారు. ఇలా ప్రభుత్వం కూడా ఉమెన్ సెంట్రిక్గా అనేక కార్యక్రమాలు చేస్తుంది. ముఖ్యంగా మహిళా సంఘాల బలోపేతం కోసం కానీ ఏ ప్రభుత్వ పథకం పెట్టినా ఉమెన్ సెంట్రిక్గానే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా, రేషన్ కార్డ్స్ ఇచ్చినా, ఏ సంక్షేమ పథకం ఇప్పుడు మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం కానీ, సిలిండర్ కానీ, ఏ కార్యక్రమం చూసినా ఈ రాష్ట్రంలో మహిళలు బలపడితేనే, ఆర్థికంగా బలపడితేనే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చాలా బలంగా విశ్వసించారు. దాంట్లో భాగంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేసే కార్యక్రమాన్ని కూడా ఇటీవల కాలంలో మన ముఖ్యమంత్రి గారు చేసిండ్రు. ఆడబిడ్డల ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం ఏర్పడ్డది, ఈ ప్రభుత్వం నడుస్తుంది. ముందు ముందు ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు మహిళల పేరు పైన మన ప్రభుత్వం చేపట్టబోతుందని చెప్పి మీ అందరికీ నేను విశ్వాసం కల్పిస్తున్నా. గత ఎన్నో నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవాలనుకుంటున్నాం, కానీ సమయభావం వల్ల చేసుకోలేకపోయినాం. ఈరోజు సమయం దొరికింది. గంగాధర్లో ఖచ్చితంగా ఈ కార్యక్రమం పెట్టాలి, మహిళలందరికీ అవగాహన కల్పించాలని చెప్పి నేను గతంలో కలెక్టర్ గారిని కూడా అనేక సార్లు నేను కోరడం జరిగింది. ఈరోజు సమయం కుదిరింది. ఇంకా ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలని మరిన్ని విస్తరించాలని చెప్పి నేను కోరుకుంటూ, ప్రభుత్వం నుంచి ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా ఇంకా ఏ కార్యక్రమం అయినా మీ అందరి సహకారంతో చేస్తానని చెప్పి మీ అందరికీ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.